రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకు వ్యతిరేకంగా భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ పిలుపు మేరకు నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో కాటన్ మిల్ వద్ద మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ రైతులతో కలిసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది ఈ సందర్భంగా మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ కేంద్రంలో బిజెపి ప్రభుత్వం మరియు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు పత్తి కొనుగోలు విషయంలో రైతులను విస్మరించాయని కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సిసిఐ ఆంక్షలు విధించడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు ప్రధానంగా ఎకరానికి ఏడు క్వింటాళ్ల పరిమితి తేమ శాతం పరిమితులు కపాస్ కిసాన్ యాప్ సమస్యలు గిన్నింగ్ మిల్స్ లో అవినీతి వంటి ఉన్నాయని పత్తి మార్కెట్ మద్దతు ధర ఎనిమిది వేల వంద రూపాయలు ఉంటే రైతుల వద్ద క్వింటాల్ కు ఆరు వేల రూపాయల నుండి ఏడు వేల కంటే తక్కువ ధరకు కొంటున్నారన్నారు దీని ద్వారా ప్రతి క్వింటాల్ కు రైతులు రెండు వేల రూపాయల వరకు నష్టపోతున్నారని అన్నారు అదేవిధంగా తుఫాను వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారాన్ని అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది ఈ ధర్నా ద్వారా ప్రభుత్వానికి ఒక్కటే తెలియజేస్తా ఉన్నాం ఇది పూర్తిగా నిర్లక్ష్య వైఖరి ప్రభుత్వాన్ని ఎలక్షన్లో ఎట్లా గెలవాలి ఎట్లా మోసం చేయాలి ఎట్లా మాటలు మాట్లాడాలి బయటపడాలి ఎట్లా అనేది ఆ స్ట్రాటజీ తప్ప రైతులను ఎట్లా బాగు చేయాలనే ఒక స్ట్రాటజీ లేదు అడుగు రైతులను మోసమే రైతు బంధు ఇస్తామన్నారు ఎగ్గొట్టిర్రు కరెంటు మంచి పుష్కలంగా ఉండేది మొత్తం కరెంటు పోయింది ఇప్పుడు రేపు మా కరెంటు మీటర్ కూడా పెడతారని అంటున్నారు గిట్టుబాటు ధర ఒడ్లకు రాలేదు మక్కలకు రాలేదు ఏ దానికి రాలేదు పండిన రైతు ఏడుచుకుంటేనే పండిస్తున్నాడు ప్రతి రైతులు మళ్ళా వెనకటికి తెలంగాణ రాకముందు ఏ గోసం ఉందో సేమ్ మళ్ళీ అదే వెళ్ళే దానికి దగ్గర దగ్గర కరెంటు కరెక్ట్కి వస్తే లేదు రైతు బంధు కరెంట్ కోస్తలేదు ధర లేదు గిట్టుబాటు ధర ఇలా పంట కన్నా ముందు ఎంత పంట పండుతుందని చెప్పి ప్రతి మండలానికి ఒక అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఏ పంట ఎంత ఎన్ని ఎకరాలు అనేది నాట్ వేసినప్పుడు వరి ఎంత విత్తనాలు వేసినప్పుడు పత్తి ఎంత అని తెలుసు మరి ఇంత పత్తి సాగు అవుతుంది ఎంత పండుతుంది ఎస్టిమేషన్ వేసి దాని తగ్గ ఏర్పాట్లు చేయాలి ఇలా ఏం నిబంధనలు అండి పత్తి పంట ఎప్పుడు పండితే అప్పుడు అమ్మడానికి విసులుబాటు ఉండాలి అంతేగాని ఈ డేట్లో అంటే దానికి ఒక నిబంధన రైతుకు నిబంధన ఉంటుందా రైతు ఎంత పండిస్తే ఎంత ఇవ్వాలా అంటే ఎక్కువ పండించడం తప్ప నువ్వు ఎకరాకు ఏడు క్వింటాల్ కొంటా అని నిబంధన అది ఎవడు చెప్పి ఏ నిబంధన నిబంధనది మరి పది క్వింటాలు పండింది ఇప్పుడు ఏడబోయాలి మరి ఏడబోసుకోవాలి అది ఇదే మిల్లు దగ్గర తగలబెట్టిపోయాడు ఒక రైతు ఏడ్చుకుంటా పత్తిని మొత్తం అంటిపెట్టిపోయాడు నాశనం అయిపోవాలి ప్రభుత్వాలు ఇట్లా చేస్తున్నాయని చెప్పేసి కనీసం కమిప్పగల కదా ఏడు క్వింటాలు కొన్న తర్వాత మిగతా ఏడు కొనాలా అటు జిన్నింగ్ మిల్లుల పైన ఆంక్షలు ఏదో యాప్ పెట్టుకోవాలి రకరకాల ఆంక్షలు పెడితే వాళ్ళు బాధ చేసుకున్నారు ఆ నిబంధనలు మీరు పాటిస్తలేదని చెప్పి సాకుతో మీరు కొనుగోలు బంద్ చేస్తే రైతు ఎక్కడ పోవాలా యాభై లక్షల ఎకరాల పంట పండించండి ఈరోజు రైతు తెలంగాణలో మీ టార్గెట్ ఇరవై ఎనిమిది లక్షల పైగా మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయాలి ఇవాళ మీద ఎంత ఒక్క లక్ష నూట పది మాత్రమే మెట్రిక్ టన్నులు మాత్రమే చేసారు మరి మిగతా ఇరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు ఎట్లా ఎప్పుడు చేస్తారు ఏం చేస్తారు ప్రతి వర్షం వచ్చిందంటే మొత్తం బాయ్ కదా ఎడబోసుకుంటాడు పంట మీద కొంచెం తెచ్చి అమ్ముకోవాల మీరు రకరకాల నిబంధనలు పెట్టి రాష్ట్రం కేంద్రం కేంద్రం రాష్ట్రం ఇద్దరు కలిసి పదురుకొని రైతులను అన్యాయం చేస్తామంటే మాత్రం ఊరుకోము కేసీఆర్ గారు మాత్రం ఊరుకోడు మాది రైతు బేస్డ్ ప్రభుత్వం రైతులే మాకు ముఖ్యం రైతులే మాకు ప్రాణం తెలంగాణ వస్తే ఏందనేది కోటి ఎకరాల మాగానే చేస్తా అంతగానే ఎక్కువ చేస్తామని చెప్పింది తెలంగాణకి చిన్న తర్వాతనే కల్లకృర్తి లిఫ్ట్ ఇరిగేషన్ అని ఉట్టి పేరు పెట్టారు కానీ మేము అధికారంలో వచ్చినాకనే ఇల్లు విజయపాల నేతృత్వంలో నీళ్ళు వచ్చినాయి పంటలు పండుతున్నాయి ఈవేళ ఆయన పాలమూరు రంగు జిల్లా ప్రాజెక్టు కంప్లీట్ అయితే మొత్తం ఉమ్మడి జిల్లా మొత్తం కూడా సస్యశ్యామలం అయ్యేది తొంభై శాతం కంప్లీట్ అయిన ప్రాజెక్టులను పది శాతం కాళ్ళలో తోగితే అయిపోతుంది కానీ ఇంతవరకు రెండేళ్ళు అయింది కాలు దోగట్లేదు నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే పది శాతం కంప్లీట్ చేయరా పది శాతం కంప్లీట్ చేసి పది లక్షల ఎకరాలు నీళ్ళు ఇవ్వరా ఏమన్నా సోయిందా పంటలు పండేటప్పుడు స్వయం లేదు మక్క రైతులు ఇప్పుడు వచ్చి వాళ్ళు ఏడుస్తా ఉన్నారు వరి రైతులు అంతే లాస్ట్ పత్తి అంటే పంటలు పండించుకోదా చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన ప్రభుత్వం ఎలక్షన్ స్ట్రాటజీ ఎట్లా వేయాలి ఎలక్షన్లో ప్రజలు ఎట్లా మోసం చేయాలి రైతులు ఎట్లా మోసం చేయాలి ఎలక్షన్ దాటేసిన తర్వాత ఏం చేయాలి తప్ప ఏం లేదు ఖచ్చితంగా మీకు ఏడాది వాతావరణ పెట్టాలని లోకల్ పడి ఎలక్షన్ పెడతామంటారో పెట్టండి నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి మోసం చేసి మోసపూరితంగా మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు వస్తే రైతు ఏడ కర్ర కాల్చి గడ్డపర్ర కాల్చి ఏడ యాడ ఏడ ఎత్తాడు ఏడ వాత పెట్టానో పెడతాడు రైతు రెడీగా ఉన్నాడు దయచేసి వెంటనే స్పందించి ఢిల్లీకి పోయి ఒక బృందం ఢిల్లీకి పోయి మొత్తం పండించిన పంటను గిట్టుబాటు ధర ఇచ్చి ఆంక్షలు ఎత్తివేసి రైతులు మొత్తం పంట కురాల వాళ్ళ అకౌంట్లో వేయాలని మేము మీ ద్వారా చెప్తున్నాం తెలియజేస్తా ఉన్నాం మేము కరోనా సమయంలో కూడా ఇచ్చినాం రైతులు ఎన్ని ఎకరాలు ఉంటాయంత రైతు బంద్ చేసినాం పండిన ప్రతి పంటకు కూడా గిట్టుబాటు ధర ఇచ్చినాం ఈవెన్ వర్షాలు వచ్చి అకాల వర్షాలు వచ్చి మొలకెత్తితే మొలకెత్తిన విత్తనాలు కూడా కోరుకున్నాం మేము అది మాది అంతేగాని మీలాగ మోసం చేసి రైతులను ఎగ్గొట్టలేదు ఖచ్చితంగా మీరు ఏం చేస్తారులే రైతులు అనుకుంటే మాత్రం పెద్ద ఎత్తున తెలంగాణలో మరొక పెద్ద ఉద్యమం వస్తుంది మీరు వెంటనే ఒక బృందం ఢిల్లీలో కూర్చొని ఈ కంప్లీట్ చేసుకోవాలి చేసి వీళ్ళందరికీ కూడా ఆంక్షలు ఎత్తేసి పండిన ప్రతి గింజలు పండిన ప్రతి పత్తిని కొనుగోలు చేసి గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం